దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మొదటి భార్యగా ప్రచారంలో ఉన్న మాగంటి మాలినీదేవి ఎక్కడ? ఈ ప్రశ్న వేస్తూ ఒక డిజిటల్ పేపర్ ఒక వార్తా కథనాన్ని ప్రచురించింది. అందులో వాళ్ళు ఆ కథనాన్ని ఏం చెప్పారంటే, కథనంలో ఏం చెప్పారంటే, ఆమెను ఎవరో ఆపుతున్నారు. మాలినీదేవి ఏవో కొన్ని విషయాలు ఆమె చెప్పాలనుకున్నప్పటికీ, ప్రజల ముందుకు రావాలని అనుకున్నప్పటికీ, మీడియా ముందుకు వచ్చి కొన్ని విషయాలు చెప్పాలని అనుకున్నప్పటికీ, ఆమెను brs పార్టీకి సంబంధించిన ఒక కీలక నేత, ఎవరో తెలియదు, ఒక కీలక నేత అడ్డుకుంటున్నాడు. అట్లాగే అతను ఈ మొత్తం వ్యవహారాన్ని, ఆ కుటుంబంలో నెలకొన్న ఏదైతే ఒక తాజా పరిణామాలు ఏవైతే ఉన్నాయో వాటిని అతను డీల్ చేస్తున్నట్టుగా ఒక కథనాన్ని ఆ పత్రిక ప్రచురించింది. అండ్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా ఇప్పుడు గత జూన్లో ఆయన చనిపోయాడు. ఎవరు? మాగంటి గోపీనాథ్ ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండగానే చనిపోయాడు, అనారోగ్య కారణాల వల్ల చనిపోయాడు. చనిపోయిన తర్వాత నిన్న మొన్నటి దాకా కూడా ఆయనకు ఈ మాగంటి సునీత ఆయన భార్య అనే మనం అందరం అనుకుంటూ వచ్చాం. అట్లాగే అఫిడవిట్లో కూడా మెన్షన్ చేస్తూ వచ్చాడు. ఆయన కూడా మాగంటి గోపీనాథ్ కూడా తన భార్య మాగంటి సునీత అనే అఫిడవిట్లో మెన్షన్ చేస్తూ వచ్చాడు ఎలక్షన్స్లో, 3 ఎలక్షన్స్లో కూడా. అయితే ఇప్పుడు ఆయన మొదటి భార్య కొడుకుగా క్లెయిమ్ చేసుకుంటున్న తారక్ ప్రద్యుమ్న అమెరికా నుంచి ఎలక్షన్ కమిషన్కు రాసిన లేఖలో అసలు ఈ మాగంటి సునీత మాగంటి గోపీనాథ్ భార్య కాదు, ఆమెతో సహజీవనం మాత్రమే చేసేవాడు మా తండ్రి గోపీనాథ్, ఆయనకు నేను మొదటి సంతానం, నా పేరు తారక్ ప్రద్యుమ్న, నేను అమెరికాలో ఉంటున్నాను, మా తల్లి పేరు మాలిని దేవి. ఈ మాలిని దేవిని మాగంటి గోపీనాథ్ 1998లో పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత ఆమె ఉండగానే, అంటే ఎవరు మాలినీదేవికి విడాకులు ఇవ్వకుండానే, తన తల్లికి విడాకులు ఇవ్వకుండానే సునీతతో ఆయన సహజీవనం చేశారు అన్నది ఆయన ఆరోపణ. ఎవరిది? తారక్ ప్రద్యుమ్న అనే వ్యక్తి ఆరోపణ. ఈ తారక్ ప్రద్యుమ్న మాగంటి గోపీనాథ్ కొడుకుగా క్లెయిమ్ చేసుకుంటూ ఇదంతా ఎలక్షన్ కమిషన్కి రాశాడు. అయితే ఇప్పుడు ఆమె ఎక్కడుంది? ఇది నిజంగా కూడా చాలామందికి వస్తున్న డౌట్. ఉండాలి కదా, మనిషి అయితే ఉంది, అంటే మాలినీదేవి అనే ఒక మనిషి ఉన్నారు, కానీ ఆమె ఎక్కడున్నారు? ఆమె అమెరికాలో ఉన్నట్టుగా అయితే అతను ఏం చెప్పలేదు. తారక్ ప్రద్యుమ్న నాతోనే నా తల్లి ఉందని చెప్పలేదు. అండ్ కొంతకాలం పాటు ఆమె చెన్నైలో ఉన్నట్టుగా ఒక సమాచారం ఉంది. ఆ తర్వాత ఆమె హైదరాబాద్కు వచ్చినట్టుగా కూడా ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏదో వస్తోంది.
బట్ ఫైనల్గా జరుగుతున్నది ఏమిటంటే, ఆమెను ఈ brs పార్టీకి సంబంధించిన ఒక కీలక నాయకుడు, ఆయన ఎవరో తెలియదు, పదే పదే ఈ డిజిటల్ పేపర్లో కీలక నాయకుడు కీలక నాయకుడు అని రాశాడు తప్ప అందులో అతని పేరు మెన్షన్ చేయలేదు. బహుశా దీనికి సంబంధించి వాళ్ళ దగ్గర కూడా పూర్తి ఆధారాలు లేవని అనుకోవాలో, లేకపోతే విశ్వసనీయంగా వాళ్ళకి తెలిసిన ఆ పేరును ఇప్పుడు బయట పెట్టడం ఇష్టం లేకనో వాళ్ళ ఆ పేరు రాయలేదు. కానీ brs కు సంబంధించిన ఒక కీలక నాయకుడు మాత్రం ఈ మాలినీదేవికి సంబంధించిన మొత్తం సమాచారాన్ని, అంటే ఆమె ఎక్కడుంది, ఏమిటి, ఆమె ఏం చెప్పాలనుకుంటుంది, ఇప్పటికేమైనా చెప్పిందా, brs పార్టీ వాళ్ళకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చిందా, వివరాలు ఏమైనా పంపిందా అనే దానికి సంబంధించి ఈ కీలక నేత జాగ్రత్త పడుతున్నట్టు తెలుస్తోంది అని రాశాడు. అట్లాగే మాగంటి గోపినాథ్ కుటుంబాల మధ్య నెలకొన్న విభేదాలు, అట్లా వారసత్వ పోరు బహిర్గతం కాకుండా మాలినీదేవిని ఎక్కడో దాచిపెట్టాడు ఒక కీలక నేత, ఒక రహస్య ప్రదేశంలో దాచిపెట్టినట్టు విశ్వసనీయంగా తెలుస్తున్నది అంటూ ఈ కథనం రాశారు, ఈ పత్రిక రాసింది. గతంలో ఆమె చెన్నైలో ఉండేవారని, ఉప ఎన్నికల వేళ ఆమెను ఇంకొక చోటుకు తరలించారని కూడా ఒక ప్రచారం సాగుతున్నట్టు ఈ కథనాన్ని దీంట్లో రాశారు ఈ పత్రికలో. అయితే మాగంటి మాలినీదేవి మాగంటి గోపినాథ్ భార్యగా ఉండగానే సునీతతో సహజీవనం చేశారు తప్ప ఆమెను చట్టబద్ధంగా పెళ్లి చేసుకోలేదనేది తారక్ ప్రద్యుమ్న లేవనెత్తిన వాదన. అండ్ హిందూ వివాహ చట్ట ప్రకారం కూడా అది చెల్లదు. అది ఇదంతా డిఫరెంట్ ఇష్యూ, అంటే ఎలక్షన్స్కు సంబంధం ఉందని నేను అయితే అనడం లేదు. అండ్ మోర్ ఓవర్ ఎలక్షన్స్ పైన దీని ఇంపాక్ట్ ఉంటుందని కూడా మనం అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఇది కంప్లీట్గా కుటుంబ వ్యవహారం, పర్సనల్ మ్యాటర్. మాగంటి సునీత మాగంటి గోపీనాథ్తో సహజీవనంలో ఉన్నారా, సహజీవనం చేశారా, లేకపోతే వాళ్ళిద్దరి మీద పెళ్ళయిందా, లేకపోతే మాగంటి గోపీనాథ్ భార్య మాలినీదేవికి విడాకులు ఇచ్చారా ఇవ్వలేదా, దీనికి సంబంధించిన క్లారిటీ మన దగ్గర లేదు. ఇప్పుడు తారక్ ప్రద్యుమ్న రాసిన లేఖ ఆధారంగా, అట్లాగే కొన్ని డిజిటల్ పేపర్స్లో సోషల్ మీడియాలో వస్తున్న కథనాల ఆధారంగా మనం అనలైజ్ చేస్తున్నాం ఇష్యూని. సో మాగంటి మాలినీదేవి రోడ్డు ఎక్కకుండా, అంటే ఆమె ఇప్పుడు బయటకు వచ్చి ఏమైనా కొన్ని విషయాలు చెబితే ఆ కుటుంబానికి సంబంధించిన విషయాలు ఏమైనా ఆమె చెప్పవలసి వస్తే, బహిరంగపరిస్తే, బహిర్గతం చేస్తే అది మొత్తంగా ఇప్పుడు ఎన్నికలపై ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అండ్ మాగంటి సునీత క్యాండిడేచర్ పైన దాని ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అండ్ మోరోవర్ మహిళా ఓటర్లలో దీని ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. ఎందుకంటే దీంట్లో ఇక్కడ ఈ కాన్స్టిట్యుయెన్సీలో 3,98,000 ఓట్లలో దాదాపు సగం మంది మహిళలు ఉన్నారు. సో మహిళా ఓటర్ల పైన ఇటువంటి ప్రభావం పడే అవకాశం ఉంటుంది. అంటే ఇది చట్టబద్ధంగా మాగంటి సునీత చట్టబద్ధమైన భార్యనా కాదా, లేకుంటే మొదటి భార్యకు విడాకులు ఇచ్చాడా లేదా అనేది ఇది న్యాయస్థానాలు తీర్పునిచ్చే అంశం. అది ఈ ఎన్నికలతో వ్యవహారంతో ముడిపడి ఏం లేదు, సంబంధం లేదు. కానీ నైతికంగా కొన్ని విషయాలు ఎన్నికల సందర్భాల్లో బయటకు వచ్చినప్పుడు అవి ఇంపాక్ట్ చూపే అవకాశం ఉంటుంది, అది ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. వాటిని తేలికగా తీసేయడానికి లేదు. ఎన్ని ఓట్లైనా సరే కొన్ని ఒక 5,000, 4,000, 3,000, 2,000 ఓట్లు తేడా చూపినా, 1,000 ఓట్లు తేడా చూపినా తేడా చూపినట్టే. సో ఆ మేరకు ప్రభావం ఉండే అవకాశం ఉన్నట్టుగా కథనాలు వస్తున్నాయి. అందువల్ల గతంలో ఆసుపత్రిలో గోపీనాథ్ ఉన్నప్పుడు ఆయనను చూడ్డానికి ఆయన తల్లి అట్లాగే సోదరుడు వజ్రనాథ్ వెళ్ళినప్పుడు వాళ్లను సునీత అడ్డుకున్నట్టుగా కొన్ని కథనాలు వస్తున్నాయి. మళ్ళీ అది ఇంకొక యాంగిల్. అంటే మాగంటి గోపీనాథ్ కుటుంబానికంటే ఇక్కడ రెండు కుటుంబాలు ఉన్నాయి. ఒకటి మాగంటి గోపీనాథ్, మాగంటి గోపీనాథ్ తల్లి, మాగంటి గోపీనాథ్ సోదరుడు, ఇదంతా మాగంటి గోపీనాథ్ సంబంధించిన ఒక యాంగిల్. రెండో యాంగిల్ మాగంటి సునీత, మాగంటి సునీతతో తనకు కలిగిన సంతానం అంటే ముగ్గురు పిల్లలు, ఇది ఒక యాంగిల్. ఇప్పుడు కొత్త యాంగిల్ ఏమిటి? మాగంటి మాలినీదేవి, ఆ మాలినీదేవితో మాలినీదేవికి జన్మించిన ఈ తారక్ ప్రద్యుమ్న. ఇప్పుడు ఇదొక యాంగిల్. సో ఇట్లా మూడు విధాలుగా ఇష్యూ బర్నింగ్ టాపిక్గా మారింది. సో మాలినీదేవి ఎక్కడ అనేది అందుకే ఆ క్వశ్చన్ మార్క్తో వాళ్ళు ఒక కథనాన్ని రచించారు. ఒకటైతే వాస్తవం మనందరికీ తెలుసు, చాలా సందర్భాల్లో మాగంటి గోపీనాథ్ సోదరుడు వజ్రనాథ్ మాగంటి సునీతకు వ్యతిరేకంగా పలు యూట్యూబ్ ఛానళ్ళలో మాట్లాడాడు, వ్యతిరేకంగా మాట్లాడాడు. అండ్ అంటే ఆ కుటుంబాల మధ్య ఏవో గొడవలు ఉన్నాయి, అవి మనకు తెలియదు. అంతర్గతంగా ఏం జరుగుతోంది ఏమిటనేది మనకు తెలియదు. వీటి ప్రభావం ఎన్నికలపైన ఉంటుందని కూడా నేను చెప్పట్లేదు, నేను ఫస్ట్ నుంచి కూడా ఈ వీడియోలో అదే చెప్తున్నాను. బట్ ఏంటంటే క్యూరియాసిటీ ఉంటుంది. మాగంటి సునీత అసలు మాగంటి గోపీనాథ్ చట్ట ప్రకారం పెళ్లి చేసుకోలేదు, తన తల్లికి విడాకులు ఇవ్వలేదు, చనిపోయే వరకు కూడా, మాగంటి గోపినాథ్ చనిపోయే వరకు కూడా మాలినీదేవి మాత్రమే మాగంటి గోపినాథ్కు చట్టబద్ధమైన భార్య అని ఇదంతా తారక్ ప్రద్యుమ్న రాసిన లేఖలో ఉన్న అంశాలు. కనుక ఇప్పుడిక ఈ brs పార్టీ నాయకుడు ఎవరు, ఈ మాలినీదేవిని ఎక్కడ దాచిపెట్టాడు అనేది ఇప్పుడు కీలకమైన అంశం. ఇప్పుడు మాగంటి మాలినీదేవి ఎక్కడుంది అనే దానిపైన ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా నిఘా పెట్టినట్లు, అంటే వాళ్ళు కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా సమాచారం అందుతోంది. ఎక్కడ దాచిపెట్టారంటే నథింగ్ బట్ కిడ్నాప్. ఇది అంటే కిడ్నాప్ అనే పదాన్ని ఈ డిజిటల్ పత్రిక రాయలేదు, కానీ ఆల్మోస్ట్ అంత పని చేసినట్టే లెక్క. ఒకళ్ళు నిజంగానే ఇది నిజమైతే, నేను ఇది నిజమని అనట్లేదు. అట్ the same time మాలినీదేవిని తీసుకెళ్ళి ఎక్కడో దాచిపెట్టారు. ఆమె ఇంతకుముందు చెన్నైలో ఉండేవారు, అక్కడి నుంచి ఆమెను ఇంకొక చోటికి తరలించారు, ఇంకో చోట రహస్య ప్రదేశంలో దాచిపెట్టారు అంటే it is nothing but kidnap. అంటే ఆ స్థాయిలో ఆమెను రహస్యంగా ఉంచవలసిన అవసరం ఇప్పుడు ఎందుకు వచ్చింది, ఆ కీలక నాయకుడు ఎవరన్నది మాత్రం ఇంకా తెలియాల్సిన అవసరం ఉంది. Thank you very much.